శ్రీవారి గరుడ వాహన ప్రత్యేకత ఏమిటి? శ్రీవారి బ్రహ్మోత్సవములలో గరుడ వాహనం మిక్కిలి విశిష్టమైనది. మహావిష్ణుని వాహనం గరుడు. చందోమయేన గరుడేన సముహ్యమానః అని భాగవతం పేర్కొనినట్లు వేదస్వరూపుడైన Garuthmanthudu విష్ణుదేవుని వాహనమై ఉన్నాడు. అందుచేత ఇతర వాహనాల కంటే గరుడ వాహనం సహజ సిద్ధమై ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలలో 5వ నాటి రాత్రి గరుడ వాహన సేవ జరుగుతుంది. గరుడు ధ్వజారోహణం నాడు ధ్వజపటంపై నిలిచి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తాడు. ఉత్సవాల పర్యవేక్షణ భారం కూడా గరుడునిదే. గరుడ వాహనం నాడే చెన్నై నుండి గొడుగులు తిరుమలకు చేరుకుంటాయి. శ్రీ విల్లిపుత్తూరు నుండి వచ్చే తులసిమాల కూడా ఆ గొడుగులతో పాటు స్వామికి సమర్పించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రభుత్వం తరపున శ్రీవారికి వస్త్రాలు సమర్పించేది కూడా ఆనాడే. తిరుమలలోనే కాక 108 దివ్య దేశాలలో సైతం గరుడ సేవ మిక్కిలి ముఖ్యమై ఉంది. ఈ సేవకు పరిసర ప్రాంతాల వారే కాక దూరదేశాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. గరుడ వాహన సేవను సందర్శించి ధన్యులవుతారు. Garuthmanthudu వాహనంగా మాత్రమే కాక దాసుడుగా, మిత్రుడుగా, విసనకర్రగా, చాందినీగా, ఆసనంగా, ఆవాసంగా కూడా రూపొంది భగవంతుణ్ణి సేవిస్తాడు. నిత్య సూరులలో ఇతడు అగ్రగణ్యుడు. కృతయుగాదిలో వారాహస్వామి ఆదేశం మేరకు తిరుమల కొండను వైకుంఠం నుండి భూమి మీదకి తెచ్చి సువర్ణముఖి తీరంలో నిలిపింది గరుడుడే. అందువల్లే వెంకటాద్రిని గరుడాద్రి అని కూడా వ్యవహరిస్తారు. గరుడిని రెక్కలు జ్ఞాన వైరాగ్యాలకు ప్రతీకలు. కావున వాటిని కోరే భక్తులు గరుడాధిష్ఠితుడైన శ్రీవారిని దర్శించి కృతార్థులవుతారు. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు బగ్గున పగిలే అన్న సంకీర్తనలో అన్నమయ్య గరుడ వాహన వైభవాన్ని మనోజ్ఞంగా కీర్తించాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.